ఇంగ్లాండ్ గడ్డపైన team India star opener K L Rahul దుమ్ము రేపుతున్నాడు. ఐదు టెస్టుల అండర్సన్ సచిన్ ట్రోఫీలో రెండవ సెంచరీ నమోదు చేశాడు. లార్డ్స్ వేదికగా జరుగుతున్న మూడవ టెస్టు తొలి ఇన్నింగ్స్లో జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో సింగిల్ తీసిన రాహుల్ నూట డెబ్బై ఆరు బంతుల్లో శతకాన్ని పూర్తి చేసుకున్నాడు. అద్భుతమైన బ్యాటింగ్తో కీలకమైన భాగస్వామ్యాలతో రాహుల్ జట్టును ఆదుకున్నాడు. అయితే సెంచరీ పూర్తయిన వెంటనే షోయబ్ బషీర్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. కరుణ్ నాయర్తో కలిసి రెండో వికెట్కు అరవై ఒక్క పరుగులు జోడించిన రాహుల్ రిషబ్ పంత్తో నాలుగో వికెట్కు రిషబ్ పంత్తో నాలుగో వికెట్కు నూట నలభై ఒక్క పరుగుల భారీ భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. క్రికెట్ పుట్టిల్లు లార్డ్స్లో రాహుల్కు ఇది రెండవ సెంచరీ. దాంతో ఒక అరుదైన రికార్డును కేఎల్ రాహుల్ తన ఖాతాలో వేసుకున్నాడు. ఇక కోహ్లీకి, సచిన్ లాంటి దిగ్గజ ఆటగాళ్లకు సైతం దక్కని ఒక అద్భుతమైన రికార్డు ఇది. టెస్టుల్లో లార్డ్స్ వేదికగా రెండు శతకాలు నమోదు చేసిన తొలి ఆసియా ఓపెనర్గా నిలిచాడు. ఈ ఘనత అందుకున్న రెండో బ్యాటర్గా చరిత్రకెక్కాడు. రాహుల్ కంటే ముందు టీమిండియా దిగ్గజ క్రికెటర్ వెంగ్ సర్కార్ లార్డ్స్ వేదికగా మూడు సెంచరీలు బాదాడు. లార్డ్స్ వేదికగా కేఎల్ రాహుల్ తన తొలి శతకాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో నమోదు చేశాడు. ఆ మ్యాచ్లో టీమిండియా నూట యాభై ఒక్క పరుగుల తేడాతో అద్భుతమైన విజయం సాధించింది. విరాట్ కోహ్లీ, సచిన్ తెండూల్కర్, రోహిత్ శర్మ వంటి దిగ్గజాలు కూడా లార్డ్స్ వేదికగా సెంచరీ అందుకోలేకపోయారు. లార్డ్స్ మైదానంలో భారత్ నుంచి పది మంది బ్యాటర్లు మాత్రమే సెంచరీలు నమోదు చేసి ఆనర్ బోర్డులో తమ పేరుని లిఖించుకున్నారు. అయితే దిలీప్ వెంగ్సర్కార్ మూడు సెంచరీలు, కేఎల్ రాహుల్ రెండు సెంచరీలు, గుండప్ప విశ్వనాథ్ ఒక సెంచరీ, రవిశాస్త్రి ఒక సెంచరీ, మహమ్మద్ అజరుద్దీన్ ఒక సెంచరీ, గంగూలీ ఒక సెంచరీ, అజిత్ అగార్కర్, రాహుల్ ద్రావిడ్, అజింక్య రహానే అందరూ ఒక సెంచరీ. ఓవరాల్గా కేఎల్ రాహుల్కి ఇది పదవ సెంచరీ కాగా ఇంగ్లాండ్ గడ్డపై నాలుగవ టెస్టు శతకం. దాంతో ఇంగ్లాండ్ గడ్డపై మూడు సెంచరీలు సాధించిన తొలి భారత ఓపెనర్గా రాహుల్ నిలిచాడు. అయితే గ్రేమ్ స్మిత్ తర్వాత రెండు వేల నుంచి ఇంగ్లాండ్ గడ్డపై అత్యధిక సెంచరీలు బాదిన విదేశీ ఓపెనర్గా రికార్డు అందుకున్నారు. రాహుల్ సాధించిన పది టెస్ట్ సెంచరీలలో తొమ్మిది శతకాలు విదేశీ గడ్డపైనే నమోదవటం చాలా అద్భుతం. అయితే కేఎల్ రాహుల్ కోసం రిషబ్ పంత్ తన వికెట్ని రిస్కీ సింగిల్ తీస్తూ రన్అట్ చేయించుకున్నాడు. అంటే ఎంత అద్భుతమైన త్యాగమో ఇది చెప్పచ్చు. కానీ కానీ ఎప్పుడైతే కేఎల్ రాహుల్ సెంచరీ చేశాడో ఖచ్చితంగా రిషబ్ పంత్ త్యాగానికి అయితే ఒక అర్థం వచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ తర్వాత వెంటనే తను అవుట్ అయిపోయాడు. ఈ సిరీస్లో ఇప్పటివరకు ఐదు ఇన్నింగ్స్ ఆడిన రాహుల్ నలభై రెండు, నూట ముప్పై ఏడు, యాభై ఐదు, ప వంద రెండు ఇలా ఇలా చేసుకుంటూ వెళ్ళాడు. చాలా బాగా రాణిస్తున్నాడు.